ముఖ్యమంత్రి చంద్రబాబు సంక్రాంతి వేళ స్వగ్రామం తిరుపతి జిల్లా నారావారిపల్లెలో నారా, నందమూరి కుటుంబాల ఆత్మీయ కలయికలో పాల్గొంటూనే మరోపక్క అభివృద్ధి మంత్రం పఠించారు. పర్యటనలో రెండో రోజైన బుధవారం కుటుంబ సభ్యులతో పండుగ వాతావరణంలో ఆనందంగా గడుపుతూనే అధికారులతో మూడు గంటల పాటు సమీక్షించారు. నారావారిపల్లెను రాబోయే ఏడాదిలో ఏ విధంగా అభివృద్ధి చేయాలన్న దానిపై దిశానిర్దేశం చేశారు. ప్రధానంగా వర్క్ ఫ్రం హోం ఫెసిలిటీ సెంటర్పై చర్చించారు. సొంతూళ్లకొచ్చి ఇంటి నుంచే పనిచేసుకునే సాఫ్ట్వేర్ ఇంజనీర్ల కోసం కార్పొరేట్ స్థాయి వసతులు కల్పించాలని సూచించారు. బ్రాడ్బ్యాండ్, క్యాంటీన్ సదుపాయాలతో కూడిన కోవర్కింగ్ స్పేస్ ఏర్పాటు చేయాలని ఆదేశించారు. వాకింగ్ ట్రాక్లు, యోగా, నేచురోపతి వంటి సౌకర్యాలు కల్పించాలని సూచించారు. తిరుపతి పరిధిలో పర్యాటక రంగానికి ఊతమిచ్చేలా సీఎం చంద్రబాబు అధికారులకు పలు సూచనలు చేశారు. అవిలాల చెరువును హైదరాబాద్లోని ట్యాంక్ బండ్, నెక్లెస్ రోడ్ తరహాలో సుందరీకరించాలని నిర్దేశించారు. చుట్టూ పచ్చదనం, వాకింగ్ ట్రాక్లతో ఆహ్లాదకరంగా తీర్చిదిద్దాలని ఆదేశించారు. తిరుపతి జూ పార్కు పరిధిని విస్తరించి కళ్యాణి డ్యాం వరకు అడవిలో సఫారీని తలపించేలా అభివృద్ధి చేయాలన్నారు. సాగునీటి సరఫరాలో జాప్యాన్ని నివారించేందుకు కాలువల తవ్వకాలకు స్వస్తి పలకాలని సీఎం స్పష్టం చేశారు. నేరుగా పైపులైన్ల ద్వారా నీటిని లిఫ్ట్ చేసి చెరువులు నింపాలని ఆదేశించారు. మూలపల్లి చెరువు నుంచి కళ్యాణి డ్యాం, కొటాల చెరువు వరకు అనుసంధానం చేయాలన్నారు. కపిలతీర్థం నుంచి వృధాగా పోతున్న నీటిని ఒడిసిపట్టి తిరుపతి అవసరాలకు మళ్లించేలా ప్రాజెక్టు రూపొందించాలన్నారు. స్థానిక మామిడి రైతులు ఎగుమతి నాణ్యతతో పంటలు పండించాలని, వారికి సర్టిఫికేషన్ ద్వారా మార్కెట్లో పది రూపాయలు అదనంగా దక్కేలా చూడాలన్నారు. తద్వారా ప్రతి ఇంటికి నెలకు ముప్పై వేల నుంచి నలభై వేల ఆదాయం సమకూరేలా ప్రణాళికలు రచించాలని ఆదేశించారు. పుల్లయ్యగారిపల్లెలో సోలార్ విద్యుత్ ప్రాజెక్టు అమలు చేయాలని సూచించారు.